శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 14వ తారీఖు రాత్రి సుమారు 10:30 ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెన్సీ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో, లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై, విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే 7, 10, 4 వచ్చిన కోణాల్లోకి వచ్చిన అంటే 5, 9లోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు 5వ స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, 9వ స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధగ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ 12 రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి మిథున రాశిలోకి మారుతున్నటువంటి గురువు యొక్క ప్రభావం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి గురువు ఈ రాశి వారికి అష్టమంలోకి ప్రవేశిస్తున్నాడు. ఏదైనా అష్టమం అన్నది ముందు కష్టాల్ని, ఇబ్బందుల్ని కలిగించి తర్వాత విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు యొక్క కారకత్వాలు, అలాగే గురువు మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి అధిపతి అవుతుంటాడో అవన్నీ కూడా కొద్దిగా ఇబ్బంది తర్వాత విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది అష్టమంలో గురు ప్రభావం వల్ల మీరు ముఖ్యంగా ఏదైనా ఒక వివాహ ప్రయత్నాలు చేస్తున్నా పిల్లల కొరకు అంటే ఏదైనా సంతానం కొరకు మీరు ఏదైనా ఈ ఫెర్టిలిటీ సెంటర్ని సందర్శించి ఈ కృత్రిమంగా అంటే వైద్యం ద్వారా సంతానానికి ప్రయత్నం చేస్తున్నవారు కంపల్సరిగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు అష్టమంలో గురువు ఉన్నప్పుడు ఇటువంటి సక్సెస్ కాకపోవచ్చు, మధ్యలో ఇబ్బంది కలిగి మీ యొక్క శ్రమ అంతా వృధా అయ్యే అవకాశం ఉన్నది. అలాగే కొంతవరకు మీకు అర్హత లేకుండా ఏ సివిల్స్కో, ఏ గ్రూప్ 1కో, లేదంటే ఎంబీబీఎస్లో ప్రవేశానికి ఏ నీట్ లాంటివి పరీక్షలు రాస్తుంటే అది కూడా చాలా కష్టపడితే తప్ప మీరు విజయాన్ని సాధించలేకపోతూ ఉంటారు. అది కూడా జాగ్రత్తగా కష్టపడవలసి ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా ఏదన్నా కాలేజీలో ఈ సమయంలో మీకు మంచి దాంట్లో సీట్ రావాలంటే ఎక్కువ మొత్తం డొనేషన్ కట్టి మీరు ఆ సీటు సాధించవలసి ఉంటుంది. సో అందువలన ఏంటంటే ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన విషయాలు, ఉద్యోగానికి సంబంధించినవి, విద్యా విషయాల్లో చాలా కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. అంత టేక్ it ఈజీగా తీసుకుంటే మాత్రం నిరాశ కలిగే అవకాశం ఉన్నది. ఇక ధన విషయంలో చాలా అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నీకు ధనాధిపతిగా అష్టమ స్థానంలో ఉంటూ మరి ధనస్థానాన్ని వీక్షించడం వల్ల కంపల్సరీగా జాతకుడికి ఒక ధనయోగం అన్నది ఏర్పడడం జరిగింది. అంటే ఇక్కడ కూడా అష్టమం అన్నది ఏంటంటే కొద్దిగా మనది కాని ధనం, ఏదో ఒక ఇబ్బంది, కష్టము, బాధ కలిగిన తర్వాత వచ్చే ఆదాయం కూడా అవుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఇన్సూరెన్స్ సంబంధించింది అనుకుందాం. మీ పెద్దవాళ్ళు ఎవరో ఇన్సూరెన్స్ చేసి ఉంటే వారి యొక్క మరణాంతరం మీకు లభించే ధనం, లేదంటే మీ పెద్దవాళ్ళు ఏదన్నా ఆస్తి ఏమన్నా మీ పేరుతో రాసి వాళ్ళు తదనంతరం ఆయన పెట్టుంటే ఈ సమయంలో మీకు అది సంక్రమించే అవకాశం ఉన్నది. ఇలా కాకుండా మరి మీరు ఏదన్నా వారికి అప్పిచ్చి ఉన్నా చిట్ ఫండ్స్, ఫైనాన్స్ లాంటివి ఏమైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే చాలా రోజులు ఆగిపోయి కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ ధనం మీకు వచ్చినట్టు ఈ విధంగా ఆకస్మిక ధనలాభం. మరి కొంతమందికి ఎలా ఉంటుంది, ఏదైనా లంచం ద్వారా అంటే ఏదైనా ఒక పెద్దగా మీడియేటర్గా ఓ పని ఏదైనా చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక ఇల్లు అమ్మి పెట్టడం, ఒక కాలేజీలో సీట్ ఇవ్వడం, ఉద్యోగం ఇప్పించడం ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్వారా మీకు లంసంగా ఈ సెటిల్మెంట్ ద్వారా వచ్చే ధనం కూడా చెప్తూ ఉంటుంది. కామన్గా ఈ లంచం రూపంలో కూడా రావచ్చు, ప్రైజ్ మనీ రావచ్చు, బహుమతుల రూపంలో రావచ్చు, ఈ విధంగా అవకాశం ఉంది. అంటే దయచేసి ఈ విధంగా చెప్పాం కదా అని ఏదో ఈజీ మనీకో, ఈ ఆన్లైన్ బెట్టింగ్లకో, ఇసుక అలాంటి షేర్ మార్కెట్లో మాత్రం జోలు కాకండి. ఇది అష్టమం ద్వారా వచ్చే ఉంటే ఇక ఆకస్మిక ధనలాభం అవుతుంది తప్ప ఈజీ మనీ దాని జోలికి వెళ్తే మాత్రం మొత్తం అవమానపడి మొత్తం నాశనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి ప్రయత్నాలు చేయకుండా నిజాయితీగా మీకు రావాల్సిన ధనం ఏమంటే అది ప్రయత్నం చేసుకోండి. అంటే లంచానికంటే ఇంకా బహుమతికి మరో రూపం అలాగే అంటూ ఉంటారు. లంచం అన్నా, బహుమతి అన్నా, గిఫ్ట్ అన్నా ఇవన్నీ ఒకే కోవకు చెందింది. మన మీద అభిమానంగా ఎవరికన్నా మనకి డొనేషన్ ఇవ్వచ్చు, అలాగే మీలో ఉన్నటువంటి విద్వత్తుకి నచ్చి ఎక్కువ మొత్తంలో మీకు రాయల్టీ పే చేయొచ్చు. ఆ విధంగా ధనయోగం కలుగుతుంది. అలాగే 8లో ఉన్నటువంటి గురువు 4వ స్థానాన్ని 12వ స్థానాన్ని కూడా యాక్టివేట్ చేస్తాడు. దాన్ని బట్టి ఏమవుతుంది, మీరు స్థాన చలనం జరిగే అవకాశం ఉన్నది. ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం కానీ, ఏదైనా ఇల్లు కొనుక్కొని వేరే ఇంటికి మారడానికి అవకాశం ఉంటుంది. మరి కొంతమంది ఏదైనా ఒక అనాథ శరణాలయంలోనో, వృద్ధాశ్రమంలోనో, లేదంటే ఎక్కడన్నా ప్రశాంతంగా ఒక ఇల్లు నిర్మించుకొని మరి కొంత ప్రశాంతంగా జీవించడానికి బాగుంటుంది. అంటే ఓల్డేజ్ బాధ్యతలు తీరిన తర్వాత వాళ్ళు ఏదన్నా ఆశ్రమవాసాన్ని స్వీకరించడానికి ఇది అనుకూలించే అవకాశం ఉన్నది. మరి కొంతమంది చాలా ప్రశాంతంగా విదేశం వెళ్ళి అక్కడ ఏదో సెటిల్ అవ్వడానికి కూడా ఈ గ్రాస్ ఇది అనుకూలిస్తుంది. అంటే మొత్తం మీద ప్లేస్ మారుస్తుంది, స్టేటస్ మారుస్తుంది. జ్ఞానాన్ని కోరుకునే వారికి, మోక్షాన్ని కోరుకునే వారికి ఇది చాలా అనుకూలించే అవకాశం ఉన్నది. ఆ విధంగా మీరు చక్కగా మోక్ష మార్గంలో వెళ్తే రాణిస్తుంది. మిగతా మెటీరియల్గా ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు కొన్ని మిస్ అవ్వడం, కొన్ని దగ్గరికి వచ్చి కష్టం జరుగుతుంది కాబట్టి, బట్ ఏదైనా అష్టమంలో ఉన్నటువంటి గురువు ఒక విధమైనటువంటి నిరాశను కలిగించే అవకాశం ఉంది. దాన్ని మనం వైరాగ్యం అనుకుంటే అది పాజిటివ్ అనుకుంటే, గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి ఏదో ఒకసారి నెలకోసారో సంవత్సరంకోసారో ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరంకోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే 4 గంటలు లెగిసి శుభ్రంగా టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమాలు చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.